హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు చంద్రద్వీప వర్తకుడు. ఈ కథను రచించిన వారు ఏసీ సర్కార్ గారు. చంద్రద్వీపవాసి అయిన చంద్ర సౌదాగర్ అనే ప్రసిద్ధ వర్తకుడు 3 నౌకలలో ఢాకా మేలి వస్త్రాలు, మూర్షిదాబాదు దంతము, కంచు సామాగ్రి, మంచి గంధపు చెక్క మొదలైన సరుకులు వేసుకుని 700 మంది నావికులతో యవద్వీపానికి ప్రయాణమయ్యాడు. కొంతకాలం పాటు ప్రయాణము సుఖంగానే సాగింది. మూడో వారంలో ఒక జలసంధి వద్ద ప్రయాణికులకు అనేక వింత దృశ్యాలు కనిపించాయి. వివేకము విజ్ఞానము కలిగిన చంద్ర సౌదాగరు వాటిని లక్ష్యపెట్టలేదు. కానీ మానవ నైజం కొద్దీ ఒక వింత ఆయనను ఆకర్షించింది. ఆయనకు నీటి మీద నృత్యం చేస్తూ బంగారు దంతాలు గల ఒక తెల్ల ఏనుగు కనిపించింది. ఎలాగైనా ఆ వింత ఏనుగును పట్టండి అని ఆయన తన నావికులను హెచ్చరించాడు. ఆయన నౌకలు ఆ ఏనుగును చుట్టుముట్ట ప్రయత్నించాయి. కానీ ఏనుగు ఎలాగో తప్పించుకొని మరికొంత దూరంలో నీటి మీద నాట్యం చేస్తూ కనిపించింది. చంద్ర సౌదాగరు నౌకలు తిరిగి దాన్ని సమీపించి పట్టుకోబోయాయి. ఏనుగు మళ్లీ తప్పించుకొని మరికొంత దూరాన కనిపించింది. ఆ నౌకలు అలా పోయి పోయి దారి తప్పి విశాల సముద్రము ప్రవేశించాయి. సూర్యుడు అస్తమించాడు. సముద్రం మీద ప్రచండమైన గాలి రేగి నౌకను ఈడ్చుకుపోయింది. చివరకు నౌకలు సముద్రంలోని ఒక రాతి గట్టును ఢీకొని బద్దలైపోయాయి. సరుకు నావికులు నీటిపాలైపోయారు. విరిగిపోయిన ఓడపలకల ఆధారంతో చంద్ర సౌదాగరు మరి 6 నావికులు తమ ప్రాణాలు దక్కించుకొని 2 రోజుల అనంతరము పర్వతమయమైన ఒక తీరాన్ని చేరుకున్నారు. ఆకలితోనూ అలసటతోనూ ఉన్న ఆ ఏడుగురు ఒక కొబ్బరి చెట్టు నుంచి గాలికి రాలిన కొబ్బరికాయల్ని పగలగొట్టి తమ ఆకలి దప్పులను తీర్చుకున్నారు. వాళ్ళు చేరిన ద్వీపము సముద్ర తీరానికి చాలా ఎత్తులో ఉంది. చుట్టూ ఉన్న కొండలు నిటారుగా ఎక్కటానికి సాధ్యం కాకుండా ఉన్నాయి. ఏడుగురు ద్వీపం చుట్టూ ప్రదక్షిణం చేసి పడమర దిక్కున కొండల మధ్య సన్నని కనుమ ఉన్నట్లు కనిపెట్టారు. అయితే ఆ కనుమకు ఒక ద్వారం ఉన్నది. దాని వద్ద భటులు కాపలా ఉన్నారు. ఏడుగురు అక్కడికి చేరగానే రక్షక భటులు వాళ్ళను పట్టి బంధించి కనుమ గుండా నగరంలోకి తీసుకొని పోయారు. ఆ భటులు మాట్లాడే భాష చంద్ర సౌదాగర్ బృందానికి తెలియదు. నగరం వీధుల వెంట నడుస్తూ వర్తకుడు అతని నావికులు చాలా ఆశ్చర్యం చెందారు. ఎందుకంటే ఆ నగరం అంతటా లక్ష్మీ తాండవిస్తున్నది. సూర్యాస్తమయం వేళకు భటులు ఆ ఏడుగురిని కారాగృహంలో పెట్టారు.
మర్నాడు ఉదయము భటులు వారిని రాజుగారి దర్బారుకు విచారణ నిమిత్తం తీసుకుని పోయారు. చంద్ర సౌదాగరు మొదలైన వాళ్లు రాజుకు వంగి నమస్కారం చేశారు. అది చూసి రాజు సంతోషించాడు. రాజు వాళ్ళని తన భాషలో మీకేం కావాలి అని అడిగాడు. చంద్ర సౌదాగరు తన భాషలో మీరు చెప్పేది అర్థం కాలేదు అన్నాడు. ఇద్దరికీ ఒకరి భాష ఒకరికి తెలియదు. రాజు చేసేది లేక సంజ్ఞల సహాయంతో ప్రశ్నలు అడిగాడు. చంద్ర సౌదాగరు కూడా సంజ్ఞలతోనే సమాధానాలు చెప్పాడు. అతను అతని మనుషులు సముద్రంలో ప్రమాదానికి గురయ్యారని, వాళ్ళు ఈ నగరంలో స్థిరపడగోరుతున్నారని రాజుకు అర్థమైంది. రాజు ఒక లోటాను నీటి పాత్రను తెప్పించి లోటా పూర్తిగా నిండిన దాకా అందులో నీరు పోశాడు. తర్వాత ఆయన కొత్తవాళ్లు 7 వద్ద 7 ఉంగరాలు తీసుకుని వాటిని లోటాలో వేశాడు. లోటాలోని నీరు పొర్లి పక్కలకు కారిపోయింది. నగరం అప్పటికే భర్తీగా ఉన్నదని, కొత్త వారిని చేర్చితే అశాంతి కలుగుతుందని రాజుగారి భావం. ఇది గ్రహించిన చంద్ర సౌదాగర్ బృందము వాళ్ళు హతాశులయ్యారు. వారిని చూసి జాలిపడి రాజు వారు నగరంలో 2 రోజులు ఉండటానికి అనుమతిని ఇచ్చాడు. నావికులలో ఒకడు చంద్ర సౌదాగర్తో, అయ్యా, మనం మరొక నౌక తయారు చేసుకున్న దాకా ఈ నగరంలోనే ఉండే మార్గం ఏదైనా చూడండి అన్నాడు. నేను అదే ఆలోచిస్తున్నాను అంటూ చంద్ర సౌదాగరు తన అనుచరులతో నగర పర్యటన ప్రారంభించాడు. వాళ్ళు నడుస్తూ నడుస్తూ ఒక దుకాణం ముందు ఆగారు. ఆ దుకాణంలో గృహ పరికరాలు అమ్ముతారు. ఆ దుకాణం చూడగానే చంద్ర సౌదాగర్కి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే అతను తన చేతికి ఉన్న 3 ఉంగరాలలో ఒకటి కుదువ పెట్టి ఒక పొడుగు గొట్టంగల చిన్న గరాటి, ఒక గాజు లోటా కొన్నాడు. ఎందుకివి అని అతని అనుచరుడు ఒకడు అడిగాడు. చూస్తూ ఉండు అన్నాడు చంద్ర సౌదాగర్. అతడు తన అనుచరులతో సహా రాజుగారి దర్బారుకు వెళ్ళాడు. అతని చేతిలో లోటా ఉన్నది. గరాటి మాత్రము అతని జేబులో గోప్యంగా ఉన్నది. అతను రాజుగారికి వందనం చేసి పక్కనే ఉన్న గదిలో తాను కొంతసేపు నిలవటానికి అనుమతిని పొందాడు. అతను ఒక పాత్రలో నీరు తీసుకుని తన అనుచరులతో సహా ఆ గది ప్రవేశించాడు. కొంతసేపు గడిచాక చంద్ర సౌదాగరు ఆ గది నుంచి సభలోకి వచ్చి రాజుగారిని గదిలోకి ఆహ్వానించాడు. రాజు లోపలికి రాగానే చంద్ర సౌదాగరు తనవి తన అనుచరులవి 7 ఉంగరాలు పోగు చేసి నిండుగా ఉన్న గాజు లోటాని రాజుగారికి చూపించి తర్వాత 7 ఉంగరాలని ఒకదాని తర్వాత ఒకటిగా లోటాలోకి జారవిడిచాడు. ఒక్క చుక్క నీరు కూడా పొర్లిపోలేదు. లోటా నిండా ఉండని నీరు 7 ఉంగరాలకి చోటిచ్చింది. రాజు మెచ్చుకుంటున్నట్లుగా నవ్వి చంద్ర సౌదాగర్ భుజం తట్టాడు. ఆయన అతనికి ఒక ఉంగరం బహుమానంగా ఇస్తూ మంత్రి చెవులో ఏదో చెప్పాడు.
మంత్రి సంజ్ఞల ద్వారాను అభినయం ద్వారాను చంద్ర సౌదాగర్తో అతని బృందము తమ ఇష్టం వచ్చినంత కాలము ఆ రాజ్యంలో ఉండవచ్చునని అర్థమయ్యేటట్లు చెప్పాడు. చంద్ర సౌదాగర్కు తెలిసిన ఇంద్రజాలము అతనికి అతని అనుచరులకి అక్కరకు వచ్చింది. అతనింతకీ ఆ గదిలో ఏం చేశాడంటే, అతను ముందుగా లోటా అంచును గుడ్డతో తడి ఏమాత్రము లేకుండా తుడిచి గరాటీ సహాయంతో లోటా నిండా నీరు నింపి అంచు ఏమాత్రము తడి కాకుండా జాగ్రత్త పడ్డాడు. అదే అతని ఇంద్రజాలానికి కీలకం. లోటా అంచు ఏమాత్రం తడిగా ఉన్నా నీరు పొర్లిపోయేదే. అలాగే ఉంగరాలు లోటాలో వేసేటప్పుడు కూడా అతను నీరు చింది అంచు తడి కాకుండా చూసుకున్నాడు. మరొక కథ, కథ పేరు మిత్రద్వయం. ఈ కథను రచించిన వారు ఎల్ మాధవరావు గారు. పూర్వము అజీకర్తుడు అనే ముని దగ్గర ఇద్దరు శిష్యులు ఉండేవారు. వారిలో సునస్సేపుడు కోపిష్టి. అతను తన సహాధ్యాయి అయిన రోహితుడితో ఎప్పుడూ జగడమాడుతూ ఉండేవాడు. అందుచేత రోహితుడు సాధ్యమైనంత వరకు అతనికి దూరంగా ఉండసాగాడు. ఒకప్పుడు అన్యోన్యంగా ఉండిన తన శిష్యులు రాను రాను దూరం అయిపోవటము అజీకర్తముని గమనించాడు. ఒకనాడు ఆయన రోహితుడితో, మీరిద్దరూ ఎడాపెడగా ఉంటున్నారేంటి? నువ్వు వాడికన్నా ఒక ఏడాది పెద్దవాడివి కనుక నిన్ను అడుగుతున్నాను అన్నాడు. అయ్యా, వాడికి కోపం హెచ్చు. ఇద్దరము కలిసి ఉంటే చీటికి మాటికి జగడం వస్తున్నది. వాడి కోపము నాకు కూడా అంటుతుందేమోనని భయం కలిగి ఇలా దూరంగా ఉంటున్నాను అన్నాడు రోహితుడు. నీకు వాడి మీద సద్భావం ఉన్నట్లు వాడికి అర్థమైతే చాలునే. వాడి కోపం నీకు అంటుకునేది నిజమైతే నీ శాంతం కూడా వాడికి అంటవచ్చును కదా. ఈ విధంగా వాడి కోపం చల్లారిపోవచ్చు. ఇందుకు నిదర్శనంగా ఒక కథ చెబుతాను విను అంటూ అజీకర్తముని ఇలా చెప్పాడు. ఒక గ్రామంలో రమానందుడని సీమానందుడని ఇద్దరు మిత్రులు ఉండేవాళ్ళు. వాళ్ళు వ్యవసాయదారులు. ఊళ్ళో వాళ్లకు అనేక విధాల సహాయపడుతూ అందరికీ ఎంతో ఇష్టంగా ఉండేవాళ్ళు. వాళ్ళనందరూ జంట మిత్రులు అని పిలిచేవాళ్ళు. ఇలా ఉండగా ఏదో స్వల్ప కారణం వలన మిత్రులిద్దరి మధ్య భేదం వచ్చి క్రమంగా అది పెద్ద పగగా పరిణమించింది. చివరకు ఆ మిత్రులు ఒకరినొకరు చూడటము, ఒకరితో ఒకరు మాట్లాడటము మానేశారు. ఇందువల్ల ఇద్దరికీ కొంత నష్టం కలిగింది. వాళ్ళిప్పుడు పూర్వంలాగా ఊళ్ళో వాళ్లకు సహాయం కూడా చేయలేకపోతున్నారు. స్నేహానికి సమర్థింపు అవసరం లేదు, కానీ విరోధానికి కావాలి. అందుచేత ఊళ్ళో వాళ్ళ దగ్గర వాళ్ళు ఒకరి మీద ఒకరు నిందవేస్తూ మాట్లాడసాగారు. ఈ కారణం చేత తిరిగి వాళ్ళ మధ్య సఖ్యత ఏర్పడే అవకాశం లేకుండా పోయింది.
ఈ పరిస్థితుల్లో గురుమూర్తి అనే పెద్ద మనిషి వాళ్ళిద్దరి మధ్య తిరిగి సఖ్యం ఏర్పడటం కోసము ఒక ఉపాయం పన్నాడు. ఊరి చివర మంటపంలో ఒక యోగి ఉన్నాడని, ఆయన అందరి మానసిక బాధలు కుదుర్చుతాడని, శరీర వ్యాధులు నివారణ చేస్తాడని ఒక వార్త పాకింది. అనేక మంది ఆయన దర్శనం చేసుకున్నారు. రమానందుడు కూడా వెళ్ళి ఆయన్ని చూశాడు. యోగి అతనితో, నీలో ఒక గొప్ప విశేషం ఉన్నది. నువ్వు ఎవణ్ణి ప్రీతిగా ఆలింగనం చేస్తావో వాడు గొప్ప ధనికుడైతాడు. వాడి వలన నీకు కూడా లాభిస్తుంది. అయితే నువ్వు ఆలింగనం చేసుకునే వ్యక్తి నీకు ఉపకారం చేసేవాడుగా ఉండాలి. ఆ సంగతి ఆలోచించి మరీ ఆలింగనం చెయ్యి అన్నాడు. తర్వాత రమానందుడు తను ఎవరిని ఆలింగనం చేసుకోవాలా అని ఆలోచన చేశాడు. అతనికి అర్హులెవరూ కనిపించలేదు. సీమానందుడితో తనకి విరోధం ఉండిపోయింది గాని అతనే నిజంగా అందరికన్నా అర్హుడు. ఈ లోపల సీమానందుడు కూడా యోగిని చూడబోయాడు. యోగి అతనితో, నిన్ను ఎవడైనా ప్రీతిగా ఆలింగనం చేసుకుంటే నీ కష్టాలన్నీ తొలగి నీవు ధనికుడివైపోతావు. కానీ నీవు ఎవరినైనా ఆలింగనం చేసుకుంటే వాడు నీ కళ్ళెదుటనే చస్తాడు అని చెప్పాడు. తనను ఎవరు ఆలింగనం చేసుకుంటారా అని సీమానందుడు, తాను ఎవరినైనా ఆలింగనం చేసుకుంటే బాగుంటుందా అని రమానందుడు కాలుగాలిన పిల్లుల్లాగా ఊరంతా చుట్టబెట్టసాగారు. అందుచేత వాళ్ళు మళ్ళీ మళ్ళీ తారసలటం జరిగింది. చూసి చూసి కోపస్వభావుడైన సీమానందుడు, వీడు చస్తే గాని నన్ను ఆలింగనం చేసేవాడు దొరకడు అనుకుని రమానందుణ్ణి కౌగలించుకున్నాడు. తనకు చెప్పినట్లే యోగి సీమానందుడికి చెప్పి ఉంటాడని, తన మేలు కోరి సీమానందుడు తనను ఆలింగనం చేసుకున్నాడని అనుకుని రమానందుడు అతన్ని ప్రీతితో తాను కూడా ఆలింగనం చేసుకున్నాడు. తర్వాత ఇద్దరూ కూడబలుక్కునేసరికి యోగి తమకు వేరువేరుగా చెప్పినట్లు తెలిసింది. ఇద్దరూ యోగి దగ్గరికి వెళ్లారు. సీమానందుడు యోగితో, నేను దుర్బుద్ధితో రమానందుడిని ఆలింగనం చేసుకుని అతన్ని చావుకు గురిచేశాను. అతన్ని ఎలాగైనా కాపాడండి అని బ్రతిమలాడాడు. భయపడకు, నీవు ముందులాగే అతనితో స్నేహంగా ఉంటే ఏ ఆపద రాదు. మీ ఇద్దరినీ తిరిగి కలపటానికే నేను అలా చెప్పాను అంటూ గురుమూర్తి తన యోగి వేషం తీసేశాడు. తర్వాత రమానందుడు సీమానందుడు ఎంతో స్నేహంగా ఉన్నారు. ఈ కథ విని రోహితుడు, ఇక మీదట నేను సునస్సేపుడితో స్నేహంగా ఉంటాను అన్నాడు. మరొక కథ. కథ పేరు నేర పరిశోధన. ఈ కథను రచించిన వారు బి రామసుధ గారు. ఒక ఊళ్ళో రామయ్య అనే పేదరైతు ఉండేవాడు. రామయ్యకు 1 ఎకరం పొలం ఉండేది. ఆ ఊళ్ళోనే ఉండే సోమిశెట్టి అనే వ్యాపారస్తుడికి బాకీ పడి రామయ్య ఆ ఎకరం పొలాన్ని సోమిశెట్టికి ఇచ్చేశాడు. ఇప్పుడు రామయ్యకు ఒక మంచి పాడి ఆవు తప్ప వేరే ఆధారం లేదు. అతను ఆ ఆవు పాలని సోమిశెట్టికే అమ్మి ఆ వచ్చిన డబ్బుతో అతని దుకాణంలోనే వెచ్చాలు కొని జీవితం వెళ్ళబుచ్చుతున్నాడు.
సోమిశెట్టి ఆ ఆవు మీద కన్ను వేశాడు. అది తనదైతే తనకు తన దుకాణం నుంచి రామయ్యకి సరుకులిచ్చే అవకాశం తప్పుతుందని శెట్టి ఆశ. ఒకరోజు జడివాన పట్టుకున్నది. రామయ్య ఆవుని మేతకు బయట వదలలేకపోయాడు. దాన్ని అతను రోజల్లా పాకలోనే కట్టి ఉంచాడు. దానికి వెయ్యటానికి అతని వద్ద ఎండుగడ్డి కూడా లేదు. తిండిలేని కారణం చేత అది మర్నాడు పాలివ్వదేమోనని భయపడుతూ ఆ రాత్రి రామయ్య కలత నిద్రపోయాడు. ఆ రాత్రి ఆ ఆవు కట్టుతాడు తెంచుకొని ఊరి బయటికి పోయి సోమిశెట్టి పొలంలో పడి మేసింది. ఈ సంగతి రామయ్యకు తెలియదు. మర్నాడు ఉదయము సోమిశెట్టి నలుగురు పెద్ద మనుషుల్ని వెంటబెట్టుకుని రామయ్య ఇంటికి వచ్చి, నీ ఆవు నా పొలంలో పడి మేసేసింది. కష్టపడి పండించిన పంట అంతా నాశనమైపోయింది. దీనికేం చెబుతావు అని గడబిడ చేశాడు. రామయ్య పెద్ద మనుషుల్ని అడిగితే అలా జరిగిన మాట నిజమేనని చెప్పారు. నాకు కాస్తా కూస్తా కాదు, 200 వరహాల పంట నష్టమైంది అన్నాడు సోమిశెట్టి. నీ ఆవుని సోమిశెట్టికి ఇచ్చావంటే నష్టపరిహారం కింద సరిపోతుంది అని రామయ్యతో పెద్ద మనుషులు అన్నారు. సోమిశెట్టి అక్కడికొస్తూ చేసిన ఆలోచన కూడా అదే. కాని ఆవును సోమిశెట్టికిస్తే రామయ్యకు జీవనాధారం ఏదీ ఉండదు. అందుచేత అతను ఆవును సోమిశెట్టికి ఇవ్వటానికి ఒప్పుకోలేదు. పెద్ద మనుషులు రామయ్యకు ఎన్నో విధాలా చెప్పి చూశారు. కాని అతడు ఆవును ఇవ్వనని మొండికెత్తాడు. సోమిశెట్టి గ్రామాధికారి వద్ద ఫిర్యాదు చేశాడు. గ్రామాధికారి జరిగిందంతా విని రామయ్యతో, నీ అజాగ్రత్త వలనే సోమిశెట్టి పంట పాడైంది, రుజువైంది కనుక నీవు నష్టపరిహారం క్రింద నీ ఆవును సోమిశెట్టికి ఇవ్వటమే న్యాయము అన్నాడు. ఈ తీర్పు న్యాయంగానే ఉన్నదని ఊళ్ళో పెద్దలు కూడా అంగీకరించారు. విధిలేక రామయ్య తన ఆవుని సోమిశెట్టికి ఇచ్చి పుట్టెడు విచారంలో మునిగిపోయాడు. ఎంత ఆలోచించినా తనకు అన్యాయమే జరిగినట్లు రామయ్యకు తోచింది. ఆ దేశపు న్యాయాధికారి న్యాయం నిర్ణయించటంలో చాలా సమర్థుడని పేరు. రామయ్య ఆయన వద్దకు వెళ్ళి తనకు న్యాయం జరిగింది లేంది తెలుసుకోవాలని నిశ్చయించుకున్నాడు. న్యాయాధికారి రామయ్య చెప్పిందంతా వినటమే కాక అతని జీవితం గురించి ప్రతి వివరమూ అడిగి తెలుసుకుని, నీకు న్యాయం జరగకపోగా చాలా అన్యాయం జరిగింది. సోమిశెట్టిని అతని సాక్షులని రేపు న్యాయస్థానానికి పిలిపిస్తాను. రేపు నువ్వు కూడా న్యాయస్థానానికి రా అన్నాడు. మర్నాడు అందరూ న్యాయస్థానానికి హాజరయ్యారు. ఆయన మామూలు విచారణ అంతా జరిపి సోమిశెట్టితో, రామయ్య ఆవు నీ పొలంలో పడి నీ పంట నాశనం చేసి నీకు నష్టం కలిగించిన మాట నిజమే. కానీ నీకు ఈ నష్టం కలగటానికి కారణము రామయ్య అజాగ్రత్త మాత్రం కాదు. నీ నష్టానికి నిజమైన కారణాలు రెండు కనిపిస్తున్నాయి.
ఒకటి, నువ్వు రామయ్యకు అమ్మిన కట్టుతాడు, అది బలంగా లేదు. దాన్ని నువ్వు రామయ్యకు రెట్టింపు ధరకు అమ్మి అక్రమ లాభం సంపాదించావు. నీ నష్టానికి రెండో కారణము నీ పొలానికి కంచె లేదు. కంచెలేని పొలంలో ఏ పశువు అయినా ప్రవేశించి పంట నష్టం కలిగించవచ్చు. అందుచేత నీ నష్టానికి అన్ని విధాలా నువ్వే బాధ్యుడివి. నువ్వు రామయ్య వద్ద పుచ్చుకున్న ధరకు గట్టితాడు ఇచ్చి ఉంటే ఆవు దాన్ని తెంపుకొని ఉండదు. నీ చేనుకు కంచే ఉంటే అది ఏ బీడులోనో మేసి ఉండేది, నీ పంట పొలంలోకి వచ్చేది కాదు. నీ తప్పుకుగాను రామయ్య తన ఆవును నీకు అర్పించటము అక్రమం. ఆ ఆవుని రామయ్యకు తిరిగి ఇచ్చేయి అన్నాడు. రామయ్యకు ఎలాగైతేనేమి న్యాయం జరిగింది. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు రాజయోగం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, రాసి పెట్టిన దాన్ని తప్పించడానికి చేసే ప్రయత్నము ఎంత నిరుపయోగమో దాన్ని నిజం చేయటానికి చేసే ప్రయత్నం కూడా అంత నిరర్ధకరమే. అందుకు నిదర్శనంగా నీకు ఒక కథ చెబుతాను. నీలాగా మానవయత్నం చేయగలవాడు మరొకడు ఉండబోడు గనుక శ్రమ తెలియకుండా శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వము చందనపురాన్ని నందనవర్మ అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు లేక లేక ఒక కొడుకు కలిగాడు. రాజు తన ఆస్థాన జ్యోతిష్కుణ్ణి పిలిచి రాజకుమారుడి జాతక చక్రం వేసి పట్టుకుని రమ్మన్నాడు. జ్యోతిష్కుడు ఇంటికి చేరేసరికి ఆయన భార్య కూడా ఒక కొడుకును కన్నది. జ్యోతిష్కుడు రాజు కొడుకు జాతక చక్రంతో పాటు తన కొడుకు జాతక చక్రం కూడా వేసి రెండింటినీ చాలాసేపు పరిశీలించి ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే తన కొడుక్కి 20వ ఏట రాజయోగం ఉన్నది. అదే వయసులో రాజకుమారుడికి 2 ప్రాణగండాలున్నాయి. మొట్టమొదట జ్యోతిష్కుడు రాజుతో ఉన్న విషయం ఉన్నట్లుగా చెప్పేద్దామనుకున్నాడు. కానీ ఒక్క క్షణం ఆలోచించిన మీదట నిజం చెప్పడం మంచిది కాదని తోచింది. తన కొడుక్కి పట్టే రాజయోగానికి రాజకుమారుడి ప్రాణగండానికి సంబంధం ఉన్నది. ఈ సంగతి తెలిసి రాజు తన కొడుక్కి గ్రహశాంతులు చేసి దోషం పోగొట్టుకోవచ్చు, లేదా 20 ఏళ్లు రాకముందే పట్టాభిషేకం చేయవచ్చు. ఇలా ఆలోచించి జ్యోతిష్కుడు రాజుతో అబద్ధం చెప్పడానికే నిశ్చయించుకుని, మహారాజా, యువరాజు జాతకము దివ్యంగా ఉన్నది. అయితే అతనికి 20 ఏళ్లు వెళితేనే కాని రాజ్యాభిషేకం చేయకండి. అందువలన అరిష్టాలు కలగవచ్చు అన్నాడు.
రాజు కొడుక్కి ఆనందవర్మ అని, జ్యోతిష్కుడి కొడుక్కి సుందరసేనుడు అని పేర్లు పెట్టారు. ఇద్దరూ ఒక గురువు వద్దనే విద్యాభ్యాసం చేసి పెరిగి పెద్దవాళ్ళయ్యారు. ఇద్దరికీ 20వ ఏడు ప్రవేశించింది. ఒకనాడు జ్యోతిష్కుడి కొడుకు సుందరసేనుడు తన తండ్రితో, నాకు జ్యోతిషంలో ఇంకా పాండిత్యం సంపాదించాలని ఉన్నది, అందుకని కొన్నాళ్లు దేశాటన చేసి వస్తాను అన్నాడు. నీవు 6 మాసాలలో తిరిగి రావాలి, అలా అయితేనే వెళ్ళు, లేకపోతే వెళ్ళకు అన్నాడు తండ్రి. సుందరసేనుడు అందుకు సమ్మతించి ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. 6 నెలలు గడిచాయి. కానీ సుందరసేనుడు తిరిగి రాలేదు. జ్యోతిష్కుడు ఆందోళన పడిపోయాడు. మరొక 5 నెలలు గడిచాయి. అప్పటికి సుందరసేనుడు తిరిగి రాలేదు. రాజు కొడుకైన ఆనందవర్మకు ఎలాంటి గండమూ కలగలేదు. పైపెచ్చు మరి 2 నెలలకి తన కుమారుడికి పట్టాభిషేకం జరుపుతున్నట్లు నందనవర్మ ప్రకటించాడు. జ్యోతిష్కుడి ఆందోళన మరింత అయింది. తన జోస్యం తప్పు కావటానికి వీల్లేదు. ఆనందవర్మ కొద్ది రోజులలో చచ్చి తీరాలి. తన కొడుకు సుందరసేనుడు రాజై తీరాలి. తన జోస్యం నిజం చేయటానికి జ్యోతిష్కుడు తానే పూనుకున్నాడు. అందుకు ఒక ఆలోచన కూడా ఆయన చేశాడు. యువరాజు సాయంకాలం పూట ఉద్యానవనానికి వెళ్ళి ఒక చెట్టు క్రింద తిన్నె మీద కూర్చుంటాడు. జ్యోతిష్కుడు ఒక పెద్ద రాయికి తాడు కట్టి దాన్ని చెట్టు ఆకు గుబురు చాటున ఉండేటట్లుగా అమర్చి ఆ తాడు రెండవ కొసని దూరంగా ఉన్న మరొక చెట్టుకు కట్టి ఉంచాడు. సాయంకాలం పూట ఆనందవర్మ వచ్చి చెట్టు క్రింద తిన్నె మీద రాయికి సూటిగా క్రింద కూర్చున్నాడు. ఆ సమయంలో జ్యోతిష్కుడు రాయికి కట్టిన తాడు రెండో చివర విప్పి దూరంగా తొలగిపోయాడు. అదే క్షణంలో యువరాజు తిన్నెపై నుంచి లేచి ఎదురుగా కనిపించిన అందమైన పువ్వును ఆగ్రహణించబోయాడు. అతను లేచిన మరుక్షణమే అతడు కూర్చొని ఉండిన చోట దభీమని పెద్ద రాయి పడింది. ఆనందవర్మ అద్దిరిపడి వెనక్కి తిరిగి చూశాడు. తిన్నె మీద పెద్ద రాయి, దానికి కట్టి ఉన్న తాడు కనిపించాయి. తనను హత్య చేయటానికి ఎవరో ప్రయత్నించినట్లు అతను గ్రహించాడు. ఆ సంగతి ఎవరికీ చెప్పలేదు. తన ప్రయత్నం విఫలమైందని తెలిసి జ్యోతిష్కుడికి మతిపోయింది. ఆయన వెర్రెత్తిపోయి ఆ రాత్రి ఒక కత్తిని తీసుకొని సరాసరి యువరాజు శయన మందిరానికి వెళ్ళాడు. ఆ సమయంలో చిత్రంగా కావలి వాళ్లందరూ గాఢ నిద్రలో ఉన్నారు. అది తన అదృష్టమనుకుని జ్యోతిష్కుడు లోపలికి ప్రవేశించి నిద్రలో ఉన్నట్లు కనిపిస్తున్న ఆనందవర్మను పొడవబోయాడు. అంతలో ఆనందవర్మ చివాల్న లేచి జ్యోతిష్కుడి చెయ్యి పట్టుకున్నాడు. ఆనందవర్మ జ్యోతిష్కుణ్ణి గుర్తించి ఆశ్చర్యపడుతూ, ఈ సాయంకాలం నన్ను చంపటానికి ప్రయత్నించింది నువ్వేనన్నమాట. హంతకుణ్ణి పట్టుకోవటానికే నేను నా కావలి వాళ్ళు నిద్ర నటించాం. ఇంతకు నా మీద నీకెందుకంత పగ అని అడిగాడు. జ్యోతిష్కుడు వణికిపోతూ సంగతంతా యువరాజుకు చెప్పాడు.
అంతా విని ఆనందవర్మ నవ్వి, నీ జోస్యం నిజమైంది. నాకు 2 ప్రాణగండాలు నీ ద్వారానే కలిగాయి. అయినా నీ కొడుకు ఈ రాజ్యానికే రాజు కావాలని ఎందుకు అనుకున్నావు? మరో రాజ్యానికి రాజు కాకూడదా అన్నాడు. అతను అనుకున్నట్టే అయింది కూడాను. దేశాటనకు పోయిన సుందరసేనుడు ఒక దేశపు రాజును రాజద్రోహుల ముఠా నుంచి కాపాడాడు. ఆ రాజు చాలా వృద్ధుడు, పిల్లలు లేనివాడు కావటం చేత సుందరసేనుడికి తానే స్వయంగా రాజ్యాభిషేకం చేశాడు. ఈ వార్త త్వరలోనే చందనపురానికి తెలియవచ్చింది. సుందరసేనుడు తండ్రికి మాట ఇచ్చిన ప్రకారము తిరిగి రాకపోవటానికి కూడా ఇదే కారణం. ఆనందవర్మ జ్యోతిష్కుడిపైన ఎలాంటి చర్య తీసుకోకపోగా ఆయనను తన కొడుకు వద్దకు వెళ్ళవద్దని, తన ఆస్థానంలోనే ఉండమని కోరాడు. కాని జ్యోతిష్కుడికే ముఖం చెల్లక తన కొడుకు పరిపాలించే దేశానికి సకుటుంబంగా తరలిపోయాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, తనను చంపటానికి రెండుసార్లు ప్రయత్నించిన జ్యోతిష్కుణ్ణి ఆనందవర్మ ఎందుకు క్షమించాడు? దైవయత్నానికి మానవయత్నం తోడు అంటారు కదా, జ్యోతిష్కుడి యత్నం ఎందుకు విఫలమైంది? అతను తప్పుడు ప్రయత్నం చేసినా దైవ నిర్ణయమే అమలు జరిగింది గనక మానవయత్నం వ్యర్థమనేనా? ఈ సందేహాలకి సమాధానాలు తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల బద్దలైతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, జ్యోతిష్కుడు జోస్యము అమోఘమని ఆనందవర్మ గుర్తించి అతన్ని తన ఆస్థానంలోనే ఉండమన్నాడు. జ్యోతిష్కుడు అపోహపడ్డాడే కాని ఆనందవర్మ పైన అతనికి వ్యక్తిగతమైన పగలేదు. అదీగాక అతని హత్యా ప్రయత్నాలు విఫలమయ్యాయి. అందుచేత ఆనందవర్మ జ్యోతిష్కుణ్ణి క్షమించాడు. అతను చాలా ఆత్మనిగ్రహం కలవాడనటానికి సందేహం లేదు. పోతే జ్యోతిష్కుడి మానవయత్నము ఎంత అపోహతో కూడుకున్నదైనా వ్యర్థమైందనటానికి వీలులేదు. ఆ ప్రయత్నం ఫలితంగానే ఆనందవర్మకి రాసిపెట్టి ఉన్న గండాలు కలిగాయి అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక చిన్న కథ. కథ పేరు పరివర్తన. ఈ కథను రచించిన వారు KBS Kumar గారు. కొంతకాలం క్రిందట శ్రీపురం అనే గ్రామంలో రాఘవరాయలు అనే జమీందారు ఉండేవాడు. అతను గొప్ప దానశీలి. ఎవరైనా ఆపదలో ఉన్నారంటే వారికి తనకు చేతనైన సహాయం చేసేవాడు. ఆ ఊళ్ళోనే బంగారు శెట్టి అనే లోభి ఉండేవాడు. అతను తన జన్మలో చిల్లిగవ్వైనా దానం చేసి ఎరగడు. ఇలా ఉండగా ఒకసారి కాలంగాని కాలంలో తుఫాను వచ్చి చాలా ఇళ్ళు పడిపోయాయి. పంటలు పాడైపోయాయి. బీదజనము కరువు వాత పడ్డారు. అది చూసి రాయలు బీద ప్రజలందరినీ పిలిచి తన వద్ద ఉన్న ధనమంతా వారికిచ్చి పంచుకొని తినమని చెప్పాడు. అయితే రాయలు ఇచ్చిన డబ్బు అందరికీ సరిపోలేదు. వాళ్ళు రాయలుని, బాబు, మీరిచ్చింది అందరికీ తినటానికి చాలదు, ఇంకా కొంత సహాయం చేయండి అని అడిగారు.
ఏం చెయ్యాలో తోచక రాయలు బయలుదేరి ఊళ్ళోని ధనవంతుల వద్దకు వెళ్ళాడు. ఆయన ఎవరిని దానం అడిగినా, బంగారు శెట్టి మా అందరికన్నా ధనవంతుడు, ఆయన అడగండి అన్నారు. రాయలు బంగారు శెట్టి వద్దకు వెళ్ళి, శెట్టిగారు, నాకు అవసరంగా 5,000 కావాలి. అయితే ఆ డబ్బుతో పాటు దాన్ని మీరు దానం చేస్తున్నట్లు నాకు ఒక చీటీ రాసి ఇవ్వండి. సాయంకాలానికి మీ డబ్బు తిరిగి ఇస్తాను అన్నాడు. బంగారు శెట్టికి ఇదేమీ అర్థం కాలేదు. సాయంకాలం వరకు డబ్బు తీసుకుని ఏం చేస్తారు అన్నాడు అతను. రాయలు చిరునవ్వు నవ్వి, చూడండి శెట్టిగారు, మీరు ఎన్నడూ దాన ధర్మాలు చేయరని అందరూ ఎరుగుదురు. అలాంటప్పుడు 5,000 రూపాయలు మీరు ధర్మం చేశారని తెలిస్తే మిగిలిన వాళ్ళు మీతో పోటీపడి దానం చేస్తారు. జనము ఆకలితో అలమటిస్తున్నారు. సాయంకాలానికి మీ సొమ్ము మీకు తిరిగి ఇచ్చి మిగతా వాళ్ళిచ్చేది బీద ప్రజలకు అందచేస్తాను. డబ్బు ఖర్చు కాకుండానే సహాయం చేసిన పుణ్యం మీకు దక్కుతుంది అన్నాడు. అలాగే చేయండి, సాయంకాలానికి నా సొమ్ము నాకు ఇస్తారు కదా అంటూ శెట్టి ఒక సంచిలో 5,000 రూపాయలు పోసి తాను ఆ సొమ్ము దానం చేస్తున్నట్లు చీటీ రాసి రాయలకు అందించాడు. ఆ చీటీ చూసి రాయలు సాయంకాలం లోపుగా ధనవంతులందరి దగ్గర విరివిగా దానాలు వసూలు చేసి బీద ప్రజలకు అందించాడు. ఆ సాయంకాలము అతను శెట్టి ఇచ్చిన సంచిని అలాగే తీసుకుని పోయి శెట్టికి ఇస్తూ, బంగారు శెట్టిగారు, నేను అనుకున్నట్టుగానే మీ డబ్బు కారణంగా చాలా డబ్బు పోగైంది. పని జరిగిపోయింది. మీ సొమ్ము మీరు తీసుకోండి అన్నాడు. శెట్టి ఆ డబ్బు తీసుకోలేదు. రాయలకి ఆశ్చర్యం వేసింది. ఏమండి, మీ డబ్బు ఎందుకని తీసుకోవట్లేదు అని ఆయన అడిగాడు. రాయలు గారు, నేను డబ్బు ఇచ్చినందుకు ఎంతమంది వచ్చి నన్ను ఎన్ని విధాలా పొగిడారనుకున్నారు? అంత ఆనందము నా జన్మలో ఎన్నడూ ఎరగను. దానం చేయడంలో గల ఆనందము చేసిన వారికే తెలుస్తుంది. ఇక నుంచి నేను కూడా మీలాగే దానాలు చేస్తాను. ఇదిగో మరో 5,000 రూపాయలు తీసుకొని అనాథలకు దానం చేయండి అంటూ బంగారు శెట్టి రాయలకు మళ్ళీ 5,000 ఇచ్చాడు. బంగారు శెట్టిలో కలిగిన పరివర్తనకి రాయలు ఆశ్చర్యపోయాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.